Hello guys, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో అందరి ఊర్లలో ఏమో తెలియదు కానీ మా ఊర్లో అయితే స్టార్ట్ అయిపోయాయండి దసరా సంబరాలు. సో ఈ రోజు అయితే చిన్న బతుకమ్మ సందర్భంగా అయితే మా గ్రౌండ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. సో వీటినైతే పారలతో చేద్దాం అనుకుంటే టైం సరిపోదు, ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుందన్నమాట. సో ఈవినింగ్ కల్లా మొత్తం రెడీ చేసి పెట్టాలి. సో అందుకోసమే మా వాళ్ళు అయితే బ్లేడ్ పెట్టేశారు. సో ఇదైతే చాలా ఫాస్ట్గా చేస్తుందన్నమాట. సో చూడండి, వీడు తెలుసు కదా, ఇదంతా క్లీన్ చేస్తారన్నమాట. ఇదంతా మొత్తం తీసేస్తారు. సో చూడండి, ఇక్కడైతే చాలా పిచ్చి పిచ్చి చెట్లు అయితే పెరిగిపోయాయి. అంటే ఇక మళ్ళీ ఇప్పుడు చేస్తే మళ్ళీ వన్ ఇయర్ వరకు ఇక్కడ ఎవరు చూడరు కావచ్చు. సో అందుకోసమే చెట్లు పెరిగిపోతాయి ఇక్కడంతా. సో ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నారు. కింద ముగ్గులు కూడా సెట్ చేసేసారు ఆల్రెడీ కొలత ప్రకారం, ఎందుకంటే ఈ మధ్యలో పెట్టి ఆడతారు అందరూ. సో ఈవినింగ్ టైం వల్ల మొత్తం క్లీన్ చేసి లైట్లతో మొత్తం డెకరేట్ చేయాలన్నమాట. సో చూడండి, అయిపోతుంది మొత్తానికైతే. సో అక్కడైతే బ్లేడ్ కొంచెం ఇరుక్కుపోయింది, అందుకే లేట్ అవుతుంది. చూడండి, పైకి ఎక్కి ఇరుక్కుపోయింది అది. మొత్తానికైతే డ్రైవర్ ఎట్లాగో అట్లా క్లీన్ చేస్తున్నాడు పైకి ఎక్కి మరి. సో లాస్ట్కి అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసారు ఈ విధంగా. చూడండి, ఇక్కడ వరకు అయితే మంచిగా క్లీన్ చేసుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆడే వాళ్ళకి. సో ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసేసారు. Thank you for watching this video. Subscribe.